ఈ పల్లీ చెక్కి నేను చేయడం ఇది third time. Two times flop అయింది. ఇప్పుడు థర్డ్ టైం కూడా ఫ్లాప్ అయింది. కంప్లీట్గా ఫ్లాప్ కాదేమో, యావరేజ్ అనుకుంటా. మూవీ థియేటర్లో ఆడపోయినా ఓటీటీలో మంచి పర్ఫార్మెన్స్ ఉన్నట్టు మా ఇంట్లో వాళ్ళు బాగుంది, కావాలి కావాలి అని అడగపోయినా టైం పాస్కి ఏదో తింటూ ఖాళీ అయితే చేసేస్తారులేండి. ఈసారి చేసిన చెక్కి గట్టిగా రాలేదంతే, టేస్ట్ అంతా బాగానే ఉంది. కానీ సెకండ్ టైం చేసేటప్పుడు మాత్రం ఈ చక్కీని అసలు నోట్లో పెట్టుకోలేకపోయాం. బెల్లం మాడిపోయిందో లేక సోడా ఎక్కువ వేసానో తెలీదు, కానీ అసలు నోట్లో అయితే పెట్టుకోలేకపోయాం. కేజీ పల్లీలు, ముప్పావు కేజీ బెల్లం, నా గంట టైం ఇవన్నీ డస్ట్బిన్లో పోసాం. అయ్యో ఇంత వేస్ట్ చేశాను కదా అని నేను ఫీల్ అవుతుంటే మా ఇంట్లో వాళ్ళందరూ ఫీలింగ్స్ నా మీద అయితే చూడాలి. బయట ఈ ఐటెం చాలా కాస్ట్లీ, ఇంట్లో చీప్గా చేసేస్తానని చేసి అంతా డస్ట్బిన్లో వేసా అని చూస్తున్నారు. పిల్లలు బయటకు భయంతో అనపోయినా వాళ్ళ.